హలో అండి, welcome back to my channel the soldiers wife. And finally ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈ వీడియోలో విషయం ఏంటంటే, ఆఫ్టర్ మ్యారేజ్ అంటే పెళ్ళైన తర్వాత పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఇవి చేయాలి, ఇవి చేయకూడదు, ఇవి చేయాలి, ఇవి చేయకూడదు అని. సో అలాంటివి మేము చేయలేనివి అండ్ చేయకపోవడం వల్ల మాకు ఎదురైన సమస్యలు అవన్నమాట ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. పెళ్ళయ్యాక 1 మంత్ మాకు రూల్ ఏంటంటే, మాకనే కాదు నాకు తెలిసి హిందూస్ రూల్ కూడా ఇదే అనుకుంటా, పెళ్ళాక 1 మంత్ లోపు ఎక్కడికి బయటికి వెళ్ళకూడదు. ఒకవేళ బయటికి వెళ్ళినా పొలిమేర దాటి వెళ్ళకూడదు మగపిల్లలైతే. ఆడవాళ్ళు అయితే పెళ్లి కూతుర్లు అయితే ఇంట్లో నుంచి అసలు బయటికి వెళ్ళకూడదు అంటారు కదా. కానీ మేమేంటంటే ఆ రూల్స్ అన్నీ బ్రేక్ చేస్తాం అనమాట. ఎందుకంటే ఈయన 30 డేస్ లీవ్ మీద వచ్చారు. సో 30 డేస్ లీవ్ అంటే మా పెళ్ళయ్యాక 15 డేస్ అయిపోయాక ఇంక 15 డేసే మాకు ఛాన్స్ అనమాట బయటకు వెళ్ళడానికి, చేయడానికి. సో ఏంటంటే తర్వాత ఎప్పుడు వస్తారో తెలియదు, తర్వాత 3-4 మంత్స్కి రావచ్చు, చెప్పలేం. కాబట్టి మేము ఏంటంటే ఆ రూల్ని బ్రేక్ చేసి బయటకు వెళ్ళాం. సో సరదాగా తిరిగే వాళ్ళము, అంతా నార్మల్గా ఎలా ఉంటామో అలాగే ఉన్నామన్నమాట. అయితే ఒకసారి ఏమైందంటే ఈ 15 డేస్లోనే మా అన్నయ్య ఫ్రెండ్, మా అన్నయ్యకి అవేస్కి కామన్ ఫ్రెండ్ అనమాట, తన పెళ్ళి ఫిక్స్ అయింది. సో తన పెళ్ళికి పిలిచాడు, కానీ మేము పెళ్ళికి వెళ్ళలేదు, ఎందుకంటే పెళ్ళికి వెళ్ళకూడదు, కానీ రిసెప్షన్కి వెళ్ళొచ్చు కదా అనేసి రిసెప్షన్కి వెళ్దామనేసి ఫిక్స్ అయ్యాం. రిసెప్షన్ ఎక్కడంటే వాళ్ళ ఇంటి దగ్గరే. సో మా ఇంటికి మా కాలేజ్ మా స్కూల్ ఎంత దూరం అక్కడే వాళ్ళ ఇల్లు కూడా. సో మేము రిసెప్షన్కి అటెండ్ అయ్యాం, నేను ఆవేజ్ మాత్రమే. సో ఆ రిసెప్షన్ మార్నింగ్ కూడా కాదు, నైట్ అనమాట. సో మేము నైట్ అటెండ్ అయ్యాము. అయితే మేము కొంచెం ఫస్ట్ వెళ్ళిపోయాము. సో ఎక్కువ మంది లేరు కాబట్టి మేము ఏం చేసామంటే, సరే మన స్కూల్ కాలేజ్ని చూడొచ్చు, చాలా రోజులు అయింది కదా, జస్ట్ ఆ వీధుల్లో తిరుగుతాం అనేసి మా స్కూల్ని చూసాం, మెమరీస్ అన్ని గుర్తు చేసుకుంటూ తర్వాత కాలేజ్కి అలా వెళ్ళామన్నమాట. ఆ తర్వాత మా కాలేజ్ దగ్గరలో బ్రిడ్జ్ ఉంది. సో ఆ బ్రిడ్జ్ దగ్గరికి, ఆ బ్రిడ్జ్ దిగి మొత్తం హైవే మొత్తం తిరిగామన్నమాట. కానీ విషయం ఏంటంటే ఆ బ్రిడ్జ్ దగ్గర చాలా మర్డర్స్ అయ్యాయి, అలానే సూసైడ్స్ కూడా జరిగాయి. మనకేం తెలుసు మన ఫ్యూచర్ ఎలా ఉంటుందో అని. అందుకనేసి మేము ఏంటంటే మొత్తం తిరిగా తర్వాత మళ్ళీ రిసెప్షన్కి అటెండ్ అయ్యి ఫుడ్ తిని, ఏంటంటే మేము ఫుడ్ తినేటప్పటికి పెద్ద వర్షం అనమాట. సో త్వరగా తిని తడుచుకుంటూనే ఇంక ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోయాక డ్రెస్సెస్ అవి చేంజ్ చేసుకున్నాం. అందులో కరెంటు పోయింది. కరెంటు పోయిందనేసి నేను మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో కూర్చున్నాను అనమాట. అన్నయ్య వాళ్ళ ఇంట్లో అంటే మా ఇంట్లో ఇన్వర్టర్ ఉంది. సో మేము అక్కడ ఉన్నాం, చాలాసేపు సినిమా చూసుకుంటూ కూర్చున్నాం. ఆ తర్వాత కరెంట్ వచ్చేసింది, ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోయాక ఏంటంటే నేను బాగా టైర్డ్ అయిపోయి పడుకుని పోయా. పడుకుని పోతే ఈయన ఏం చేశారంటే, ఈయనకి నైట్ త్వరగా నిద్ర పట్టదనమాట. సో ఈయన ఏం చేశారంటే మ్యాగీ వండుకున్నారు. ఇప్పుడు అంతే మ్యాగీ వండుకుని తింటూ ఉంటారు నైట్ టైం, ఈయనకి త్వరగా నిద్ర పట్టదు, ఆ మ్యాగీ వండుకుని తింటూ ఇంకా ఒక మూవీ చూసి పడుకుంటారు అనమాట. సో మ్యాగీ వండుకుని తింటూ ఉన్నారు. అప్పటికే అరౌండ్ 11:30 అలా అయింది. సో నేను మ్యాగీ తింటాను, ఇంక సరే పడుకుని పోదాం, తర్వాత చూద్దాం సినిమా అనేసి ఆఫ్ చేసేసి తలుపేస్తుంటే సడన్గా గాజుల సౌండ్. అది గాజుల సౌండా గజల సౌండా ఇప్పటికీ మాకు డౌట్ అనమాట. అసలు మేము ఆ ఫీలింగ్ ఎక్స్పీరియన్స్ చేసామో లేదో కూడా తెలీదు. నిజంగా ఇప్పటికీ అది కలలానే ఉంటుంది నాకైతే. సరే, ఆయన తలుపేసేస్తుంటే సడన్గా చాలా లౌడ్గా ఏంటి గాజుల సౌండ్ ఎంతలా వచ్చిందంటే ఆయన ఒక్కసారిగా నన్ను గసిరేశారనమాట. మున్ని చూడవే, నీ గాజులు ఎందుకు అంత సౌండ్ చేసేస్తున్నావు అని ఒకేసారి అరిచారు. అరిచిన ఏంటి నా గాజుల సౌండ్ రావడం ఏంటి అనేసి నేను నిద్రలో నుంచి లేచి ఇలా పెట్టుకుని నా గాజుల సౌండ్ రావడం ఏంటి అనేసి ఇలా చూపించాను అనమాట. చూపిస్తే నా కదలట్లేదు, నాకు ఇలాగే ఉన్నాయి, కానీ సౌండ్ మాత్రం విపరీతంగా పెరిగిపోతుంది. అప్పుడే నేను అబ్జర్వ్ చేశాను, అవును మన గదిలో నేను అవేస్ కాకుండా ఇంకెవరో ఉన్నారు, అత్తయ్య ఉన్నారు, అత్తయ్య వేరే బెడ్రూమ్లో పడుకున్నారు. మరి నేను అవేస్ అన్నారు అంటే మాది జాయింట్ ఫ్యామిలీ. జాయింట్ ఫ్యామిలీ అంటే ఎలా అంటే అత్తయ్య వాళ్ళంతా నాన్న అందరం ఒక పోర్షన్స్ అనమాట. సో అందరం అటాచ్ అయ్యి ఉంటాం. సో మేము అనుకున్నాం వదిన గాజులు అయి ఉంటాయి అనేసి అనుకున్నాం. అయితే నేను అన్నాను వాళ్ళ ఇంట్లో ఎక్కడో పడుకుని ఉంటే మన గదిలోకి ఎలా వస్తుంది ఆ సౌండ్? ఏంటంటే నాకు నా కాళ్ళ దగ్గర మంచం దగ్గర సౌండ్ వస్తుంది అనమాట. I feel నా పక్కనే ఉన్నట్టు. నేను లేదు లేదు నాకు ఈ గదిలోనే వస్తుంది సౌండ్ అంటే అవేసి అసలు భయం లేకుండా మంచం కింద దూరేసి ఏంటి బీరో దగ్గరికి వెళ్ళిపోయి వంటగదిలోకి వెళ్ళిపోయి తలుపు తీసుకుని అన్ని సౌండ్స్. ఆ సౌండ్ ఏంటంటే ఈయన ఎతికే కొద్దీ పెరిగిపోతుంది. ఇంకా నాకైతే టెన్షన్ స్టార్ట్ అయిపోయింది అనమాట. నేను ఏంటంటే మంచం మీద కూర్చున్నాను, అమ్మో ఎటు నుంచి వచ్చేసిద్దో ఏటో అని నేను అరిచేస్తున్నాను, అవేజు అవేజు రా లోపలికి పైకి వచ్చి పైకి వచ్చి నేను అరిచేస్తున్నాను అనమాట. ఇంత జరిగింది, మా అత్తయ్యకి అసలు సౌండ్ కూడా వినిపించలేదంట. తర్వాత అవేజ్ ఏం చేసి వాళ్ళ అమ్మ గాజులు ఏమైనా ఏమో అని అనేసి వెళ్ళి చూస్తే అత్తయ్య కూడా సింగిల్ గాజు వేసుకున్నారు. సో అత్తయ్య కూడా కాదు. నిజంగా మాకు ఎంత భయం వేసిందంటే అరౌండ్ ఒక గంటన్నర 2 గంటలు ఆ సౌండ్ ఇంకా పెరుగుకుంటూ పెరుగుకుంటూ నాకైతే చెవులు నొప్పులు వచ్చేసి లిటరల్లీ నేను భయపడిపోయాను అనమాట. బాబా నాకు భయం వేసేస్తుంది అని నేను ఏడవడం స్టార్ట్ చేస్తాను. ఏంటంటే నేను అరుస్తున్నా సరే మా అత్తయ్యకి వినిపించట్లా, నేను మంచం కింద కూడా దిగి రావట్లేదు. అవేజు ఏం పర్లేదు ఏం కాదు ఏదైనా పురుగు అయి ఉంటుంది అని అంటున్నారు. తర్వాత అవేజ్కి భయం స్టార్ట్ అయిందనమాట, ఏంటి ఇలా పెరిగిపోతుంది. కొంచెం సేపు కాళ్ళ దగ్గర, కొంచెం సేపు మా వెనక ఇలా సౌండ్స్ అనమాట. మేము ఏం చేస్తామంటే ఇంకా అలా పడుకుని పోయాను. పడుకుని పడుకుని నేను రియలైజ్ అయింది ఏంటంటే <laughs> దానికి గాజులు కానీ పట్టీలు కానీ మొత్తానికి ఆత్మ అయి ఉండొచ్చు, గాలి అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరూ చెప్పారండి పెళ్ళాక 1 మంత్ లోపు బయటికి వెళ్ళొద్దు, అసలు పెళ్ళిళ్ళకి వాటికైతే అసలు అటెండ్ అవ్వద్దు అని. నేను నైట్ టైం బయటికి వెళ్ళా, అది ఆ రౌండ్ ఆ ప్లేస్ కూడా అంత మంచిది కాదు మేము వెళ్ళిన ప్లేసు. అక్కడికి వెళ్ళాము, వెనక్కి తెచ్చేసుకున్నాం అనమాట ఒక గెస్ట్ని మా ఇంట్లోకి. సో నేనేంటంటే నిజంగా 22 ఇయర్స్ మా ఇంట్లో నేనున్నా, నేను ఒక్కదాన్నే ఉంటాను. నాన్న ఎదర గది పడుకుంటారు, నేను నా గదిలో పడుకుంటా, లేదంటే అన్నయ్య ఉంటాడు. అన్నయ్య డ్యూటీస్ అయితే నేను ఒక్కదాన్నే ఉంటా. నేను ఎప్పుడు ఫేస్ చేయాల, నేను ఎప్పుడు దొంగలు అమ్మో దొంగలు వచ్చేస్తారేమో ఆ ఫీలింగ్లోనే ఉంటా కానీ ఎప్పుడు దెయ్యం అనే ఫీలింగ్ నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదన్నమాట. మాకు పెళ్ళాక ఈ 1 మంత్లోనే నేను అలా ఫేస్ చేయడం అది నిజంగా నాకు ఇప్పటికీ గుర్తు చేసుకున్నా సరే ఎంత భయం వేసేసిద్దో అంటే లిటరల్లీ చాలా నాకు చూసండే చూడండి నా ఎంటుకలు అంటారు కదా, మామూలుగా నాకు ఎంటుకలు ఉండవు, సో కనిపించవు కూడా, నిక్కబొచ్చుకున్న జుయ్యి అనిపిస్తుంది అనమాట. సో లిటరల్లీ నేను రియలైజ్ అయింది ఏంటంటే గాజుల సౌండ్ వస్తుంది, ఆడది. సో ఆడది నేను ఎక్కడో చదివాను, లేదంటే నా ఫ్రెండ్స్ చెప్పారు. మొత్తానికి చిన్నప్పటి నుంచి గోస్ట్లు అవి కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట, స్టోరీస్ తెగ చూసేదాన్ని. సో లిటరల్లీ నేను అనుకున్న ఆడది అయితే నా జోలికి రాదు, మా ఆయన జోలికి వచ్చేద్దాము, లిటరల్లీ అమ్మో మా ఆయన జోలికి వచ్చేద్దాం అనేసి మా ఆయన్ని ఇలా పట్టుకుని మెడ అంటే లేక లేక మా మధ్య ప్రేమ రావడం ఏంటో పెళ్లి చేసుకోవడం ఏంటో, చిన్నప్పటి నుంచి 2 సంవత్సరాల నుంచి లేనిది పెళ్లి చేసేసుకున్నాం మొత్తానికైతే. పొరపాటున 1 మంత్ కూడా అవ్వలేదు, ఇది వచ్చి ఎక్కడ తీసుకెళ్ళిపోద్దాం మా ఆయన అనేసి గట్టిగా పట్టుకుని మా ఆయన్ని ఇలా అరుపులు, నేను ఏం చేస్తావే నా ఇలా అంటే <laughs> అంటే మీకు మంత్రాలు ఉంటాయి కదా, మాకేంటంటే సూరాలు ఉంటాయి అన్నమాట. నేను గట్టి గట్టిగా సూరాలు చదివేయడం, రావే నీకు దమ్ముంటే రావే అంటే ఏంటంటే దయ్యాలు భయపడితే ఇంకా భయపడతాయంట భయపడితే. సో నేను భయపడకుండా అప్పటిదాకా భయపడ్డాను, ఆ గాజుల సౌండ్ ఇంకా పెరుగుతూ ఉండింది. నేను ఎప్పుడైతే అరవడం స్టార్ట్ చేశాను ఇంట్లో, ఆ గాజుల సౌండ్ తగ్గిపోయింది. నేను అరవడం స్టార్ట్ చేశాక మా ఆయనకి భయం స్టార్ట్ అయింది, ఎందుకే నీకేమైనా పిచ్చి పట్టిందా, ఆ దయ్యం కానీ నీలో రాలేదు కదా అని మా ఆయన, లేదు లేదు నువ్వు సైలెంట్గా ఉండు, అది వెళ్ళిపోద్ది అది వెళ్ళిపోద్ది. నేను లిటరలీ మా మంచం ఇంత పెద్దదనమాట. సో మేము ఒక మూలకి ఇటు పక్కకి కూర్చుని పోయాం, ఇంకా ఏంటంటారు గోడ వైపు కూడా లేదు, మేము ఇంకా అంచులో ఇలా పడుకుని ఉన్నాం అనమాట భయం వేసేసి. నేను ఈయన మాత్రం ఇలాగే గట్టిగా పట్టుకుని ఉన్నాను, అసలు నువ్వు కదలమాకు అది ఇది అనేసి. నిజంగా ఆ సౌండ్స్ ఇంకా పెరుగుతుంటే నేను సూరాలు చదవడం, మా ఆయన మీద ఊరడం, నీకు దమ్ముంటే రాయా, ఎవరితివే నువ్వు, నువ్వు రాయా నువ్వు రాయా అని నేను మా ఆయనతో భయపడిపోయారండి. ఇంకా అలా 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 సౌండ్ తగ్గుతూ వచ్చింది. తెల్లారవుతా ఉంటే నేను గమనించింది ఏంటంటే మాకు పెంకుటిల్లు కదా, సో సూర్యుడు డైరెక్ట్గా మా బ్యాక్ సైడ్ పడమట ఫేసింగ్ హౌసెస్, సో మాకు బ్యాక్ సైడ్ నుంచి సన్ వస్తుంది అనమాట, రిఫ్లెక్ట్ అవుద్ది. సో ఇక్కడ అద్దం ఉంది, నేను అద్దంలో నుంచి చూస్తున్నాను. ఏంటంటే నాకు ఎప్పటి నుంచో ఫీలింగ్ వస్తుంది ఏంటంటే నా పక్కన ఎవరో ఉన్నారు, నా పక్కన ఎవరో పడుకున్నట్టే ఫీలింగ్ వస్తుంది అనమాట. అందుకని నేను కదలట్లే, ఇన్ని పట్టుకుని వదలట్లే. సో లిటరల్లీ ఆ సన్ ఇలా పడిన వెంటనే నేను అద్దంలో నుంచి చూసింది ఏంటంటే నా పక్క నుంచి ఏదో అంటే నీడలాగా లేచినట్టు అనిపించింది అనమాట. అది నా ఇమాజినేషన్ లేదంటే ఏదో నాకు తెలియదు, కానీ గాజుల సౌండ్ పెరగడం, గాజుల సౌండ్ రావడం అది మాత్రం ట్రూత్ అండి. ఇది నిజంగా నా లైఫ్లో జరిగిన స్టోరీ. నేను చెప్తున్నాను కదా. తర్వాత 3 డేస్ నాకు ఇలానే ఉండింది. నేను మార్నింగ్ లేచి మా అత్తయ్యతో అన్నాను, అత్తయ్య ఇలా ఉంది, నీకేమనిపించలేదా, నీకు వినిపించలేదా, మేము ఇంతలా అరుస్తుంటే నాకేం వినిపించలేదే అని అన్నారు. నేను ఇంకా ఆవేశ్ వాళ్ళ ఇంట్లో నేను పడుకోనని ఆవేశ్ తోటి, నేను మా ఇంట్లోనే పడుకుంటాను, నువ్వు మా ఇంట్లోనే పడుకో అనేసి మా ఇంట్లోనే పడుకున్నాం అనమాట 2 డేస్. తర్వాత మళ్ళీ బాగోదు కదా అనేసి అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే పడుకుందాం అనేసి పడుకున్నాం. కానీ అస్సలు నేను ఆ మధ్యగదిలో పడుకోను, హాల్లోనే పడుకుంటాను అనేసి హాల్లో పడుకున్నాము. నిజంగా ఆ 3 డేస్ నార్మల్గా నేను ఒక్కదాన్నే ఉంటే ఆ 3 డేస్ నాకు ఎలా అనిపించింది అంటే ఎవరో ఒకేసారి లోపలికి వస్తున్నట్టు వెళ్తున్నట్టు, తర్వాత మనం వాష్ స్నానానికి అది చేసేటప్పుడు ఎవరో మనల్ని పట్టుకున్నట్టు అలా అనిపించింది నాకు నిజంగా. నేనైతే అంటే అందరితో ఓపెన్ అయిపోయి చెప్పేశాను నేనైతే, ఇలా ఇలా అనిపిస్తున్నట్టు. అందరు తిట్టడమే నన్ను, ఎందుకు నువ్వు బయటికి వెళ్ళావు అసలు, మా ఆవేశ అయితే తాయెత్తు వేసుకోమని, నేను అస్సలు వేయించుకోను తాయెత్తు, ఏం కాదు తగ్గిపోద్ది తగ్గిపోద్ది అని నేను అలాగే పట్టుపట్టున్నానండి నిజంగా. అప్పటికైనా సిగ్గుందా మనకి, సిగ్గు లేదు, మళ్ళీ పానీపూరి నూడిల్స్ మ్యాగీ అన్నట్టుగా వెళ్ళిపోయాం అనమాట బయటికి. తర్వాత భయమేస్తూ ఉండింది. ఇంకా 1 మంత్ కూడా అవ్వలేదు మా పెళ్ళయి. సో May 12 మా మ్యారేజ్. జూన్న అన్నయ్యకి 24 అవర్స్ పెయిన్, భీమవరంలో ఉన్నాడు. సో అన్నయ్య అప్పటికప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళందరూ తనని హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఫోన్ చేసిన నెక్స్ట్ డే మార్నింగ్ మేము వెళ్ళిపోయాం. పొలిమేర దాటొద్దని ఇంట్లో వాళ్ళందరూ చెప్పారు మాకు, వద్దు వెళ్ళొద్దు ఏం కాదులే అందరూ. అన్నయ్య దగ్గర ఎవరు లేరు. ఫస్ట్ ఏంటంటే అన్నయ్య దగ్గర ఎవరు లేరు. సో నేను వెళ్ళాల్సింది, అక్క వాళ్ళు అటు నుంచి వస్తారు, నేను వెళ్తాను నేను వెళ్తాను అని ఏడవడం స్టార్ట్ చేశాను. కానీ ఒకటి మాత్రం నిజమండి, ఎప్పుడూ మా అత్తయ్య నన్ను కంట్రోల్ చేయలేదు, నువ్వు వెళ్ళకూడదు అది ఇది అని. అత్తయ్య ముందుండి ఏం కాదులే పద అనేసి ఎప్పుడూ నన్ను త్రూ చేయడమే కానీ నువ్వు చేయొద్దు, ఉండు, నువ్వు అలా చేయకూడదు ఇలా చేయకూడదు అని ఎప్పుడూ లేదు. ఇంకా మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మా రిలేటివ్స్ చెప్తారు ఇంకా నువ్వు అలా చేయకూడదు అలా వెళ్ళకూడదు అది ఇది అని. అత్తయ్య మాత్రం ఒకటి అన్నానా లేదంటే నేను ఇంట్లో ఉండాలా అన్నది వస్తే ఫస్ట్ మా అత్తయ్య మున్ని పద నేను ఇప్పుడు వెళ్ళిపోతాను భీమవరం, నువ్వును అవేజ్ మార్నింగ్ వచ్చేయండి అమ్మ ఇదే అన్నారు మా అత్తయ్య. నిజంగా ఒక్కొక్కసారి మా మధ్య ఎంత గొడవ వచ్చినా అంటే మేనత్తే కాబట్టి ఆ చనువు ఉంటుంది మాకు, అల్లరి తిట్లు అవన్నీ నార్మలే. కానీ ఒక సపోర్టివ్ సిస్టమ్గా ఎప్పుడు ఆవిడ నాకు సైడ్న ఉంటారు. కానీ ఎప్పుడు ఇలా అనలేదు, నువ్వు బయటికి వెళ్ళావు అందుకనే ఆ గాలిని వెనక్కి వచ్చింది అనేసి ఇప్పటి వరకు ఎప్పుడూ అనలేదన్నమాట. తర్వాత 3 డేస్ అయింది. 3 డేస్ తర్వాత కూడా నాకు అలా అనిపించడం. తర్వాత ఏంటంటే నల్ల తాడు కట్టారనమాట నాకు చేతికిను కాలుకి. ఆ తాడు కట్టాక మేము భీమవరం వెళ్ళాం అనమాట. వెళ్ళి అక్కడ అన్ని దగ్గర ఉండడం, మళ్ళీ రోజు జర్నీ, ఇంక రోజు అవేజ్ మళ్ళీ వెళ్తారు, 9th వెళ్తారు, జూన్ 9th వెళ్తారు అనగా ఇంకా ప్రతిరోజు మేము జర్నీ చేస్తూనే ఉన్నాం గూడెం టు భీమవరం బండి మీద.
ఇన్షాల్లా కుచ్ నహీ హువా హై, ఏది అవ్వలేదు, అంతా చక్కగా అయిపోయింది. కానీ ఒకటి మాత్రం నిజం, పెద్దవాళ్ళు ఏమని చెప్తే అది మన మంచికే అని నమ్మాలి. ఆ తర్వాత నేను మా అక్క వాళ్ళు కానీ మా అత్తయ్య వాళ్ళు కానీ ఇది చేయకూడదమ్మా అని అంటే ఇంకా దాని జోలికి వెళ్ళేదాన్ని కాదు. ఎందుకంటే నేను ఫేస్ చేశాను, నేను అనుభవించాను కాబట్టి నేను మీ అందరికి చెప్తున్నాను. సో పెద్దవాళ్ళు ఏమని చెప్తే మన మంచిగే, అందుకనే నేను చెప్తున్నాను. బయటికి వెళ్ళారా కాలు కడుక్కుని ఇంటికి రండి. చిన్నపిల్లలు ఉండే ఇంట్లో అయితే కంపల్సరీ కాలు కడుక్కుని ఇంట్లో రండి అసలు. ఎందుకంటే నేను ఇవన్నీ నమ్మేదాన్ని కాదండి. నేను ఫేస్ చేశాక నాకు అర్థమయ్యాక నేను నలుగురికి చెప్పడం స్టార్ట్ చేశాను. సో ఇలాంటి స్టోరీస్ నా దగ్గర ఇంకా ఉన్నాయి. అంటే స్కూల్ డేస్లో జస్ట్ కామెడీ స్టోరీస్ అనమాట అవన్నీ, కానీ ఇది మాత్రం రియల్గా నేను ఫేస్ చేసిన స్టోరీ అనమాట. సో తర్వాత అబ్బో ఇంకా ఇప్పటి వరకు నా లైఫ్లో ఇలాంటివి ఏం జరగలేదు, కానీ అది మాత్రం నేను మర్చిపోలేదైతే చెప్తాను నిజంగా. Thanks for watching అండి. అండ్ ఇలాంటి మీరు ఫేస్ చేసినవి ఏమైనా ఉన్నాయా ఇలాంటి హర్రర్వి నాకు చెప్పండి. నేను ఏం చేస్తానంటే నా షార్ట్లో షేర్ చేసుకుంటాను. అసలు చిన్నప్పటి నుంచి నాకు గోస్ట్ అంటే కొంచెం ఫ్రెండ్షిప్ ఎక్కువ అనమాట. సో అందుకని చెప్తున్నాను, మీకు ఏమైనా ఇలాంటి స్టోరీస్ ఉంటే నాకు చెప్పండి. అండ్ ఇంకోటి, నా వీడియో క్లియర్గా ఉందా లేదా చెప్పండి. ఎందుకంటే నేను లైట్ పెట్టుకున్నాను, మీరు చూడొచ్చు. ఇప్పుడు ఆఫ్టర్నూన్ 1 అయింది, మొత్తం మాకు అదంతా చీకటే. నార్మల్గా నేను లైట్, సో మీకు కనిపిస్తుందా? ఇది మొత్తం చీకటే అనమాట ఇల్లు మొత్తం. ఆఫ్టర్నూన్ 1 అవుతుంది. సో మా క్లైమేట్ ఇలా ఉంది, ఏమనుకోవద్దు. అండ్ వీడియో క్లియర్గా లేకపోతే నాకు కామెంట్ చేయండి, ఇంకోటి ఏదైనా ట్రై చేస్తాను నేను. ఇక్కడ ఏంటంటే 365 డేస్ చలి వర్షాలే కాబట్టి క్లైమేట్ ఇలానే ఉంటుంది. Thanks for watching అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే నా ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time మీరు ఇలాంటి హర్రర్